అవుతుందా?
బాగా సెట్ అవుతుంది.
కృష్ణ
గురువు.
నెంబర్ ఉందటి వీడిది, ఏం పేరు వీడిది?
ఏ నెంబరు?
మన నా సన్యాసి నాయుడిది,
ఏ లేదు లేదు.
దేవి అలా అయింది.
అంటే ఆ సెల్ ఇంటి దగ్గర వదిలేస్తాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాపకు అవసరం అనేసి.
ఉమ్.
అందుకే ఈ చిన్న సెల్లో వాడతాను. వస్తాను రాలు.
ఇప్పుడు ఫోన్ చేస్తే చెప్పాను ఒకసారి వీలైతే రండి అమ్మ, మధ్యాహ్నం అయితే. ఒక 10 మంది ఉంటే మన వాళ్ళు ఉన్నారనుకోండి.
అలాగే ఫోన్ కొట్టితే పాపం.
వద్దు మరొద్దు,
సూర్యుడమ్మ స్కూటీ మీద పారిపోతుంది. ఇప్పటికి అన్నీ అయిపోయే ఉంది.
వద్దులే మరొద్దులే, ఇదనేసాం కదా.
అలాగ అవి పెట్టేది మాకు బృందావనం వెళ్ళి అట్టు అయిపోతుంది.
బృందావనం వెళ్ళే పెట్టాను అప్పుడు.
వెళ్ళలేదండి.
మరి ఎందుకు బృందావనం?
వెళ్ళిపోవడమో తెలుసు.
బృందావనం బృందావనం
అనుకుంటాను కదా అబ్బా.
వెళ్ళాలనుకున్నాం.
బృందావనం బృందావనం
బృందావనం బృందావనం.
బృందావనం అన్నది మన హృదయమే కృష్ణ.
అవును.
ఆ, మీరు ఇక్కడ ఏది వింటున్నారో అది పాటిస్తే ఆ హృదయమే బృందావనం అవుతుంది.
ఉమ్, ఉమ్.
గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. మనకు ఒక పాట ఉంటుందా, ఒక పాట, అడవులన్నీ తిరుగుటలోన సుడి తలంపు దూరమవునా అని ఒక పాట ఉంటుంది.
అవును. అవును.
పాలలో నిమ్మకాయని 2-3 రోజులు నానబెట్టి కొయ్యు, అది పుల్ల వస్తుందా తీపి వస్తుందా? ఏటొస్తుంది?
పులుపు పులుపు ఉంటుంది.
ఈ పాలలో ముంచినా బెల్లంలో ముంచి ఉంచినా
నిమ్మకాయ పులుపే వస్తుంది.
అద ఇప్పుడు అర్థమైంది నీకు పరిస్థితి. అయితే మనం మనుషులం కాబట్టి వస్తువు అన్నది శాశ్వతమైన గుణాన్ని కలిగి ఉంటుంది. మనిషికి మాత్రమే మారే అవకాశం ఉంది, మిగతా వాళ్ళకి లేదు. అవునా?
అంతే కదా.
కాబట్టి మనందరం ప్రయత్నం చేయాలి మంచిగా.